Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 29వ తేదీ ఏప్రిల్ నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో నాసిక్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర తక్షణ, నందక, భూవరం అనే ప్రొడక్ట్స్ అయితే లభిస్తాయి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ఇక నాసిక్ విషయానికి వస్తే నిన్నటికంటే పోల్చుకుంటే ఒక నిన్న మొన్న మొన్న ఒక 3 రోజుల కంటే ఈరోజు స్వల్పంగా ధర పెరిగింది. ఇక నాసిక్లో 20 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 70 రూపాయల నుంచి 140 రూపాయల వరకు అయితే పలికాయి. ₹70 to ₹140 third quality. ఇక సెకండ్ క్వాలిటీలు మీడియాలు చూసుకుంటే 140 రూపాయల నుంచి 200 వరకు అయితే పలికాయి. ₹140 to ₹200 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే 200 నుంచి 250 రూపాయల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలో అండ్ టాప్ రేట్స్ అయితే పడడం జరిగింది. ₹200 to ₹250 first quality and top rates. ఇక నాసిక్లో టాప్ రేట్ చూసుకుంటే 250 రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. ₹250 Nashik top rate. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.